ఓం నమో వెంకటేశాయ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఒకసారి. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్ అండి. ప్రముఖ పుణ్యక్షేత్రంలో తిరుమలలో భక్తుల సంఖ్య రద్దీ కొనసాగుతుందండి. శ్రీవారి దర్శనానికి భక్తులు భారీగా తరలి వస్తున్నారు. రద్దీకి అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఏర్పాటు చేశారండి. ధనుర్మాస పురస్కరించుకొని తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారండి. 2024 మార్చి నెలకు సంబంధించిన 300 రూపాయల శ్రీవారి ప్రత్యేక దర్శనం టికెట్లను కోటాను టీటీడీ అధికారులు ఈ నెల 25వ తేదీన విడుదల చేస్తానన్నారండి. ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో ఈ టికెట్లు విడుదల చేస్తారు. అదే నెలకు సంబంధించిన వసతి గదుల కోటాను టికెట్లను కూడా అదే రోజున విడుదలవుతాయండి. మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో అందుబాటులోకి వస్తాయి. తిరుమల తిరుపతిలో వేరువేరు అనేక రకాల వసతి గదులను అందుబాటులో ఉన్నాయండి. విషయం తెలిసిందే. తిరుపతి ప్రధాన బస్టాండ్ సమీపంలోని శ్రీనివాస రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణువాసం వసతి భవనం ఉన్నాయండి. తిరుమలలో శ్రీ పద్మావతి అతిథి గృహం, వెంకటేశ్వర అతిథి గృహం, రాంబగీచా, వరాహస్వామి విశ్రాంతి భవనము, ట్రావెల్ బంగ్లా, నారాయణగిరి గెస్ట్ హౌస్, నందకము, పాంజనము, కౌస్తుకము, సప్తగిరి వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో ఆన్లైన్ ద్వారా గదులు బుక్ చేసుకునే సౌకర్యం కూడా ఉన్నదండి. మార్చి నెలకు 2024 నాటికి శ్రీవారి అర్జిత సేవా టికెట్లకు ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ ఈ నెల 18వ తేదీన ఓపెన్ అవుతాయండి. 18వ తేదీన ఉదయం 10 గంటలకు నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు అది అందుబాటులోనే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు. శ్రీవారి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, అర్చిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవల్లో పాల్గొనే భక్తులకు టికెట్ల బుకింగ్స్ ఈ నెల 21వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతాయండి. తిరుమలలో అంగప్రదర్శన టికెట్లు కూడా ఈ నెల 23వ తేదీన ఉదయం 10 గంటలకు, సీనియర్ సిటిజన్ దివ్యాంగుల కోట కూడా బుకింగ్స్కు అదే రోజున మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ అవుతాయి. శ్రీవాణి ట్రస్ట్ దాతల కోసం కేటాయించిన దర్శన వసతి గదుల కోటా కూడా 23వ తేదీ నాడు ఉదయం 11 గంటలకు ఆన్లైన్లో అందుబాటులోకి వస్తాయండి. ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. Please like and share, subscribe చేయండి. Thanks for watching.